ప్రియ దేవుని ప్రజలారా, నీవు నేను మనం మనం వెంబడిస్తున్న దేవుని, అంటే మనం అనుసరిస్తున్న దేవుణ్ణి, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలని మనం గుర్తు చేసుకుంటూ మనకు ఎదురైన సమస్యలో, ఎదురైన బలహీనతల్లో, ఎదురవుతున్న పోరాటాల్లో కృంగిపోక నా దేవుడు గొప్పవాడు, లోకములో ఉన్నవానికంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ సమస్య నన్ను ఏం చేయదు, ఈ ఒత్తిడి నన్ను ఏం చేయదు, ఈ బలహీనత నన్ను ఏం చేయదు, ఈ పోరాటం నన్ను ఏం చేయదు, ఈ బెదిరించే మనుషులు నన్ను ఏం చేయరు. ఆ ఆ ప్రత్యక్షత నీకుంటే దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను ప్రతి దినం నడిపించేవారుగా ఉంటారు. వీళ్ళందరూ మిద్యానీయులు, అమాలేకీయులు, తూర్పు వారు, ఇక లెక్కేయటానికి కుదరనంత గొప్ప సమూహం. వాళ్ళు వేసుకొని వచ్చిన వంటలు సముద్ర తీరపు ఇసుక రేణువులన్నీ లెక్కలేనన్ని. వాళ్ళు ఎందుకు వచ్చారు? పప్పన్నాలు పెడితే తినటానికి వచ్చారా? లేకపోతే సన్మానం చేయటానికి వచ్చారా? వారు ఎందుకు వచ్చారు? అంత లెక్కలేనంతమంది ఎందుకు వచ్చారు? ఇతను అంటున్నాడు, ఏమో నువ్వే చెప్పని. మీకు అని తెలుసా ఎందుకు వచ్చారు వాళ్ళు? తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి ఆ ఏడవ అధ్యాయం అంతా. అన్నీ వివరించడానికి సమయం తక్కువగా ఉంది కనుక మీరు రాసుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానించండి. ఇశ్రాయేల్ ప్రజల్ని, దేవుని ప్రజలని ఒక్కడిని కూడా లేకుండా మొత్తం తుడుపు పెట్టడానికని లెక్క కందనంత మంది గొప్ప గుంపు వచ్చారు అక్కడికి. హల్లెలూయా. ఏమండి, దేవుని పిల్లలకు వ్యతిరేకంగా, దేవుని జనాంగానికి వ్యతిరేకంగా, దేవుని స్వాస్థమునకు వ్యతిరేకంగా, దేవుడు కోరుకున్న వారికి వ్యతిరేకంగా, దేవుడు పిలిచిన వారికి వ్యతిరేకంగా ఏదన్నా ఎవరన్నా లేచినా జరిగినా చూస్తూ చేతులు కట్టుకుని ఉండే దేవుడు మాత్రం నా దేవుడు కాడు. గబలగొడ్డు దేవుని నామానికి మహిమ. హల్లెలూయా. లెక్కలేనంతమంది. ఏమండి, ఆ దేవుడు కాదా ఈనాడు ఉన్నది? ఆ దేవుడు కాదా ఈనాడు ఉన్నది? శక్తి తగ్గిపోయింది అనుకుంటున్నారా? దేవునికి శక్తి తగ్గిపోయింది అనుకుంటున్నారా? దేవుడు ముసలివారు అయ్యారు అనుకుంటున్నారా? లేనే లేరు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. లెక్కలేనంతమంది వచ్చారు. అయితే ఒక్కడ కూడా మరలా తిరిగి వెళ్ళలా.
ఆమేన్, హల్లెలూయా. లెక్కలేనంతమంది వచ్చారు. మీరు ఆ అధ్యాయం తర్వాత చదువుకోండి. ఒక్కడు కూడా మరలా తిరిగి, అప్పుడు జయం ఎవరిది? దేవుని పిల్లలది, దేవుని పిల్లలది. అయ్యా నాకు ఆ సమస్య, అయ్యా నాకు ఈ సమస్య, అయ్యా నాకు అది వచ్చిందయ్యా, నాకు ఈ మీదకి ఇది వచ్చిందయ్యా, నా మీదకి ఆ బాధ వచ్చిందయ్యా, నా మీదకి ఈ నింద వచ్చిందయ్యా, నాకు ఆ సమస్య వచ్చిందయ్యా, వారయ్యా వీరు చెప్పొద్దు. ఇవన్నీ లెక్కలేనంతమంది వారి మీదకి వచ్చారు, ఒక్కరు కూడా తిరిగి వెళ్ళలా. అదే దేవుడు నీ దేవుడై ఉన్నాడు. లెక్కలేనన్ని సమస్యలు ఒకవేళ తెచ్చేవారు ఉంటారేమో, అన్ని సమస్యలు ఒకవేళ కలుగుతాయేమో, అంత పరిస్థితి ఒకవేళ ఎదురవుతుందేమో, జయము నీదే.